ఛానలుకి స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 2025 ఉగాది రాశి ఫలాలు తులారాశి వారికి కనుక చూసినట్లయితే మీ దశ తిరగబోతుందనే చెప్పుకోవాలి. ఎన్నో రకాల అదృష్ట ఫలితాలను కూడా మీరు సొంతం చేసుకోబోతున్నారు. అంటే కొన్ని అంశాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటే కొన్ని అంశాల్లో మీ యొక్క దశ తిరగబోతుందనే చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క తులారాశి వారికి ఉగాది రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశి వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వం చూస్తే కనుక పోటీతత్వం అధికంగా ఉంటుంది. ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి అనేక విజయాలు సొంతం చేసుకుంటారు. అందరితో కలిసిపోయే స్వభావం కలవారుగా ఉంటారు. 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని మంచి చెడు బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అయితే శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది నుండి తులారాశి వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే ఈ తులారాశిలో జన్మించిన వారికి గ్రహస్థానాలు ఈ విధంగా ఉంటాయి. శని కుంభరాశిలో 5వ ఇంట్లో, రాహువు మీనంలో 6వ ఇంట్లో, కేతువు కన్యారాశిలో 12వ ఇంట్లో ఉంటారు. మే 1వ తేదీ వరకు బృహస్పతి మేషరాశిలో 7వ ఇంట్లో ఉండి ఆ తర్వాత సంవత్సరం మొత్తం వృషభ రాశిలో 8వ రాశిలో ఉంటాడు. తులారాశి వ్యాపారస్తులకి మే 1వ తేదీ వరకు కాలం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ తేదీ వరకు 7వ ఇంట్లో బృహస్పతి సంచారం వ్యాపారంలో గణనీయమైన అభివృద్ధిని తీసుకుని వస్తుంది. ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు వ్యాపారం మరియు ఆర్థిక వృద్ధికి దారితీస్తాయి. 3వ మరియు 11వ గృహాలపై బృహస్పతి యొక్క ప్రభావం వ్యాపార విస్తరణలో స్నేహితులు లేదా పరిచయస్తుల సహాయం కీలకంగా ఉంటుందని సూచిస్తుంది. ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు ఫలవంతం కావటానికి వారి సహాయం మీకు అవసరమవుతుంది. 6వ ఇంట్లో రాహువు సంచరించడం వల్ల వ్యాపార అభివృద్ధికి బ్యాంకులు లేదా ఆర్థిక సంస్థల నుంచి మద్దతు లభిస్తుంది. మే 1వ తేదీకి ముందు కొత్త వ్యాపారం ప్రారంభించడం లేదా వ్యాపార వెంచర్లలో పెట్టుబడి పెట్టడం మీకు అనుకూలంగా కనిపిస్తుంది. ఆ తర్వాత కాలం పెట్టుబడులకు అనుకూలంగా ఉండదు. ఈ సమయంలో బృహస్పతి మరియు రాహువుల యొక్క లాభదాయకమైన రవాణా కారణంగా వ్యాపారానికి సంబంధించిన చట్టపరమైన సమస్యలు కానీ లేదా వివాదాలు కానీ అనుకూలంగా పరిష్కరించబడతాయి. అయితే మే 1 తర్వాత 8వ ఇంట్లో బృహస్పతి యొక్క సంచారం వ్యాపారంలో కొన్ని సవాళ్లను తీసుకుని రావచ్చు. బహుశా పోటీదారులు లేదా వ్యాపార భాగస్వాముల కారణంగా ఈ సమస్యలు మీకు వ్యాపారంలో మందగమనానికి లేదా లాభాలను తగ్గించడానికి దారితీయవచ్చు.
ఏడవ ఇంటిపై శని యొక్క అంశం మీరు చేసినటువంటి సొంత తప్పులు లేదా ఆర్థిక నష్టాల కారణంగా వ్యాపారంలో ఇబ్బందులను కలిగిస్తుంది. ఆరవ ఇంట్లో రాహువు సంచరించటం వల్ల సవాళ్లు ఎదురైనప్పటికీ ఈ ఇబ్బందులను అధిగమించే అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. అయితే ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు కానీ లేదా ప్రారంభాలు కానీ ఎక్కువగా చేయకూడదు. వ్యాపారంలో ఆర్థిక పెట్టుబడులు పెట్టడానికి ఇతరులచే మోసపోకుండా జాగ్రత్త వహించటం అనేది ఈ సమయంలో చాలా అవసరం. అటువంటి ఒప్పందాలలో పాల్గొనటం అవసరమైతే అనుభవజ్ఞులతో చర్చించి నిర్ణయం తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. ఏడాది పొడవునా 12వ ఇంట్లో కేతువు సంచరించటం వల్ల మీరు కొన్ని నష్టాలపై ఎక్కువగా దృష్టి పెట్టాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. మీ ఆలోచనలు మరియు చర్యలలో ఇతరుల ప్రమేయం మిమ్మల్ని స్వతంత్ర నిర్ణయాలు తీసుకోకుండా నిరోధించే అవకాశాలు ఉన్నాయి. నిర్ణయాలు తీసుకునే ముందు విషయాలను క్షుణ్ణంగా ఆలోచించటం మంచిది. అలాగే తులారాశిలో జన్మించిన వారికి 2024వ సంవత్సరం ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. బృహస్పతి యొక్క సంచారం మే 1 వరకు అనుకూలంగా ఉంటుంది. ఇది వృత్తిపరమైన అభివృద్ధినైతే సూచిస్తుంది. ప్రత్యేకించి బృహస్పతి గ్రహం కారణంగా మీరు మీ పనులలో విజయాన్ని సాధించడమే కాకుండా కెరియర్ వృద్ధిని కూడా అనుభవిస్తారు. అదనంగా ఈ కాలంలో ఉన్నతాధికారులు లేదా సహోద్యోగుల సహకారం మీ వృత్తిపరమైన పురోగతికి సహాయపడుతుంది. కెరియర్ మార్పు లేదా కోరుకున్న ప్రదేశానికి బదిలీ కోరుకునే వారికి అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. మొదటి ఇంటిపై బృహస్పతి యొక్క అంశతో మీ చిత్తశుద్ధి మరియు పనిలో శ్రద్ధ మీకు ఉన్నతాధికారుల నుండి ప్రశంసలను మరియు సహోద్యోగుల నుండి ఆప్యాయతను పొందుతుంది. మీ సలహా మరియు సహాయం మీ సహోద్యోగులకు ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. మే 1వ తేదీ తర్వాత బృహస్పతి 8వ ఇంటికి వెళ్లటం వల్ల పరిస్థితుల్లో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. మీ వృత్తిలో ఇంతకు ముందు మీకు లభించిన మద్దతు తగ్గవచ్చు. ఇతరుల నుండి అసూయ లేదా శత్రుత్వం తలెత్తవచ్చు. కొంతమంది మీకోసం ఇబ్బందులను సృష్టించడానికి కూడా ప్రయత్నం చేస్తారు. మీ ప్రతిష్టను దిగజార్చడానికి లేదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి గతంలో చేసిన తప్పులను ప్రస్తావిస్తూ ఉంటారు. ఈ సవాళ్లను ధైర్యంగా మరియు చిత్తశుద్ధితో ఎదుర్కోవటం మీకు ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. మనోధైర్యంతో మీరు ముందుకు వెళ్తారు. విజయాన్ని ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అలాగే 12వ ఇంట్లో కేతువు సంచరించటం వల్ల అప్పుడప్పుడు మీరు ఆతృతగా లేదా నిర్ణయం తీసుకోవటంలో లేదా ఆరోపణలకు వ్యతిరేకంగా మిమ్మల్ని మీరు రక్షించుకోవటానికి సంకోచించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు మీ కార్యాలయంలో ఒంటరిగా లేదా తక్కువగా అంచనా వేయబడినట్లు కూడా మీరు భావిస్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ సంవత్సరం పొడవునా 6వ ఇంట్లో రాహువు యొక్క సంచారం చాలా అనుకూలమైన ఫలితాలనైతే మీకు ఇస్తుంది. మీరు సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. ఇతరులు మీకు హాని కలిగించటానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా మీరు వారిని వెనక్కి తగ్గేలా చేస్తారు. మీ ఉద్యోగంలో కోరుకున్న స్థానాన్ని మీరు పొందుకుంటారు. అలాగే మీరు ప్రమోషన్ పొందుకోవటానికి కొంత ప్రయత్నం చేస్తారు. దానికి తగిన ఫలితం కూడా మీరు అనుభవిస్తారు. మే 1 నుండి 5వ ఇంట్లో శని సంచరించడం వల్ల పనిలో మాట మరియు చర్యల్లో జాగ్రత్త అనేది చాలా అవసరం. తొందరపాటు కట్టుబాట్లు ఇవ్వటం లేదా సంబంధం లేని పనుల్లో జోక్యం చేసుకోవటం మిమ్మల్ని సమస్యల్లో నెట్టివేస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన సమస్యలను నివారించడానికి కేటాయించిన పనులపై దృష్టి పెట్టడం చాలా మంచిది. తరచుగా సులభమైన వాగ్దానాలు నెరవేర్చడంలో మీరు ఇబ్బందులను ఎదుర్కోవలసి రావచ్చు. మీ ప్రతిష్టకు హాని కలిగించే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగపరంగా తులారాశి వారికి సంవత్సరం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా సంబంధాలు మరియు బాధ్యతలను జాగ్రత్తగా నిర్వహించడం, ముఖ్యంగా మే 1 తర్వాత వారి వృత్తిపరమైన స్థితిని కొనసాగించడానికి మరియు మెరుగుపరచడానికి చాలా కీలకంగా కనిపిస్తుంది. అలాగే తులారాశిలో జన్మించిన వారికి ఆర్థిక దృక్పథం అనుకూలంగా కనిపిస్తుంది. మే 1 వరకు 7వ ఇంట్లో బృహస్పతి సంచరించడం వల్ల సంవత్సరం మొదటి అర్ధభాగం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో ఆర్థిక లాభాలను మీరు పొందుకుంటారు. 11వ, 1వ మరియు 3వ గృహాల్లోని బృహస్పతి యొక్క అంశం పెట్టుబడులు, ముఖ్యంగా గతంలో చేసిన రియల్ ఎస్టేట్ లేదా వ్యాపారంలో మంచి రాబడిని ఇస్తాయి. ఇది మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది మరియు స్థిరాస్తులను సంపాదించడానికి ఈ సమయంలో అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు లాభదాయకంగా ఉంటాయి. మీకు మాత్రమే కాకుండా మీ సలహాను అనుసరించే ఇతరులకు కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. మే 1 తర్వాత బృహస్పతి 8వ ఇంటికి మారినప్పుడు మీ ఆర్థిక పరిస్థితుల్లో కొన్ని మార్పులు సంభవిస్తాయి. ఆదాయంలో కొంతవరకు తగ్గుదల ఉంటుంది. ఆశించిన ఆర్థిక ప్రవాహాల్లో ఆలస్యం ఉంటుంది. అయినప్పటికీ మీరు మీ యొక్క పట్టుదలను వదలకూడదు. ఖచ్చితంగా సత్ఫలితాలు సాధిస్తారు. ఈ సమయంలో చేసిన పెట్టుబడులు మీకు మిశ్రమ ఫలితాలనైతే ఇస్తాయి. చిన్న చిన్న నష్టాలు కలిగే అవకాశం ఉంది. జాగ్రత్త వహించడం చాలా అవసరం. పెట్టుబడి పెట్టే ముందు సంబంధిత రంగాల్లోని నిపుణులను సంప్రదించడం మీకు ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. సంవత్సరం పొడవునా రాహువు యొక్క అనుకూలమైన సంచారం ద్వితీయార్థంలో కొంత ఆర్థిక ఉపశమనాన్ని అందించవచ్చు. ఊహించని ఆదాయ వనరులు, బహుశా రుణాలు లేదా ఆర్థిక సహాయం ద్వారా ఇది ముఖ్యమైన ఇబ్బందులు లేకుండా మీ అవసరాలను తీర్చడంలో సహాయపడుతుంది. 12వ ఇంట్లో కేతువు సంచారం మరియు 5వ ఇంట్లో శని సంచారం ఆర్థిక విషయాలకు కొంత అనుకూలంగా కనిపించటం లేదు. మీరు ప్రలోభాలకు లోనయ్యే అవకాశం ఉంది. ఆర్థికంగా మోసపోయే ప్రమాదం ఉంది. జాగ్రత్త వహించడం అనేది చాలా అవసరం. కుటుంబ జీవితం మంచి ఫలితాలను ఇస్తుంది. జీవిత భాగస్వాముల మధ్య సంబంధాలను బలోపేతం చేస్తుంది. గతంలో ఉన్న అపార్థాలు, సందేహాలు పరిష్కరించబడతాయి. ఇది ప్రేమ మరియు ఆప్యాయతలను కూడా పెంచుతుంది. ఇక ఆరోగ్యపరంగా చూస్తే కూడా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. రోగ నిరోధక శక్తి మెరుగుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి మీరు ముందుకు సాగుతారు. అలాగే ఈ సంవత్సరంలో విద్యార్థుల యొక్క జీవితాన్ని చూసినట్లయితే కనుక వీరు ఆసక్తిగా చదువుకుంటారు, అనుకున్న ఫలితాలను సాధిస్తారు. కానీ మీరు లక్ష్యాన్ని చేరుకోవటానికి అధికంగా శ్రమపడాలి. ముఖ్యంగా పోటీ పరీక్షలు రాసేవారు అధికంగా శ్రమపడితే మీ శ్రమకు తగిన ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. విదేశాలకు వెళ్లటానికి ప్రయత్నాలు చేసే తులారాశి వారు కూడా ఈ సంవత్సరంలో విదేశాలకు వెళ్లటానికి వారికున్న అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఈ ఉగాది తర్వాత నుండి తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు చాలా మట్టుకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా కూడా పురోగతి అనేది వారి యొక్క జీవితంలో కనిపిస్తుంది. అయితే తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి, దాన ధర్మాలు చేయాలి. అలాగే ప్రతి శుక్రవారం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించాలి. నిత్యం శని భగవానుణ్ణి కూడా ఆరాధించాలి. ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించాలి. ఇది మీకు ఇంకా ఎన్నో శుభ ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, శ్రీ క్రోధినామ సంవత్సరం తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.